దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ పదిహేడు ఈరోజు వాక్య భాగము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం. ఎంతగా వారికి ఇవ్వవలనని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడో అనేకులు గ్రహించకున్నారు. మనము తలంచు దానికంటే, ఊహించిన దానికంటే ఆయన అత్యధికముగా మనకిచ్చును. ఆయన మనకిచ్చునట్టి ఆధిక్యతను గ్రహించుటకు మనము ఆయన హృదయములో ప్రవేశించవలెను. ఎంత మట్టుకు మనకు దేవుడు ఇవ్వగలడో దాన్ని నమ్ముటయే మనకు కష్టముగా ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము చూడుము. ఇవి విచిత్రములైన వాక్యములు కావా? దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. వీటిని చూడవలనని అనేక ప్రవక్తలు నీతిమంతులు కోరిరి గాని వారికి తెలియలేదని కూడా దేవుని వాక్యం చెప్పుచున్నది. మన పాపములను క్షమించుటయే గాక తనకున్న సమస్తమును మనకియ్యాలి అనేదే దేవుని కోరిక. నష్టపోయిన ప్రతి దాన్ని తిరిగి సమకూర్చుటకై మన ప్రభువు లోకమునకు వచ్చెను. దేవుని యొద్ద నుండి మన కొరకు ఆయన మనస్సులో సంకల్పించబడిన ప్రతిదియు సంపూర్ణముగా మనం పొందు వరకు ప్రభువు తృప్తి చెందడు. సాత్వికముగా ఉండి నేర్చుకునుట ద్వారా ఇది కలుగును. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సమస్త ఐశ్వర్యమును మనము ఈ విధముగా పొందగలము. అందుకే నా యొద్దకు రండి, నా యొద్ద నేర్చుకునుడి, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను, నేను మీకు విశ్రాంతి కలగజేతును అనుచున్నాడు.
ఈ పాఠము నేర్చుకునుటకు జీవితకాలం అంతయు పట్టును. మారు మనసు పొందుటకు పూర్వము మనకుండిన గర్వమును, అనగా కుటుంబము, దేశము, స్నేహితులు, బంధువులు లేక యోగ్యతలను బట్టి అతిశయించు గర్వమును విడిచిపెట్టవలెను. Praise the Lord.